No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మంచి టూ టాప్ క్వాలిటీ, టాప్ క్వాలిటీ టాప్లకు సంబంధించిన ఒక నాలుగు పుంజులను మిస్టర్ గోపాల్ నాయక్ గారు తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి పంపించారండి. ఇందులో మీరు చూస్తున్నది పెరు ఒరిజినల్ పచ్చకాకి పుంజండి. దీని హైట్ వచ్చేసి ఇది మంచి క్వాలిటీ కలిగింది. దీని వెయిట్ 3.5 కేజీలు అండి. ఏజ్ 15 నెలలండి. ఇది మంచి బ్రీడింగ్ క్వాలిటీకి అయితే బ్రహ్మాండంగా ఉంటుందని బ్రదర్ చెప్తున్నారండి. ఇది బ్రీడింగ్ క్వాలిటీ కలిగిన పచ్చకాకండి. దీని ప్రైస్ బ్రదర్ 15,000గా చెప్తున్నారండి. దీని ధర బ్రదర్ 15,000 రూపాయలుగా చెప్తున్నారండి. ఇది మంచి క్వాలిటీ, టూ టాప్ క్వాలిటీ కలిగిన పెరు ఒరిజినల్ పచ్చకాకి పుంజండి. దీని ధర బ్రదర్ 15,000 రూపాయలుగా చెప్పారండి. వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ వచ్చి 15 నెలలు. ఇది మంచి బ్రీడింగ్ క్వాలిటీ కలిగిన పుంజు అని చెప్తున్నారండి బ్రదరు. ఈ రెండోది వచ్చేసి తెల్ల నెమలి పుంజు లేదా కోడి నెమలి పుంజు అండి. ఇది మంచి క్వాలిటీ, టూ టాప్ క్వాలిటీ కలిగిందండి. దీని వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 13 నెలలు. దీని ప్రైస్ బ్రదర్ 8,000గా చెప్తున్నాడు. దీని హైట్ వచ్చేసి 23 అంగుళాలుగా బ్రదర్ చెప్తున్నారండి. ఇది మంచి క్వాలిటీ అండి. అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజులు బ్రదర్వి. నాలుగు కూడా నాలుగు పెట్టారండి. ఇది తెల్ల నెమిలి కోడి పుంజండి. దీని ధర బ్రదర్ 8,000గా చెప్పారండి. నెక్స్ట్ ఇది తెల్ల నెమలి పుంజండి. ఏజ్ వచ్చేసి 13 నెలలు, హైటు 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 13 నెలలు. దీని ధర. నెక్స్ట్ ఇది మూడో పుంజు వచ్చేసి తెల్ల తెల్ల చెవులు కాకినేమిలి పుంజండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 14 మంత్స్. దీని ధర బ్రదర్ 11,000గా చెప్పారండి. ఇది టూ టాప్ క్వాలిటీ కలిగిందండి. ఇది పెద్ద పందానికి 5 లక్షలు, 5 ల్యాక్స్ రేంజ్ వరకు కూడా వస్తుందని బ్రదర్ చెప్తున్నారండి. దీని కాస్ట్ వచ్చేసి బ్రదర్ 11,000 రూపాయలుగా చెప్తున్నారండి. ఇది తెల్ల చెవులు గల కాకినేమిలి కోడి పుంజండి. ఇది మంచి క్వాలిటీ, టూ టాప్ క్వాలిటీ కలిగిందండి. దీని ధర బ్రదర్ మనకు 11,000 రూపాయలుగా చెప్పారండి. నెక్స్ట్ ఇది నాలుగోది కాకినేమిలి కోడి పుంజండి. దీని హైట్ వచ్చేసి 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 13 నెలలు. దీని కాస్ట్ వచ్చేసి బ్రదర్ 8,500గా చెప్పారండి, ఫిక్స్డ్ ప్రైస్గా. ఇది మెట్టవాటం కలిగిందండి. మంచి బ్రీడింగ్ క్వాలిటీ కలిగిన కోడి పుంజుగా బ్రదర్ మనకు చెప్తున్నారండి. దీని ఏజ్ వచ్చేసి 13 నెలలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ వచ్చేసి 13 నెలలు, వెయిట్ 3.5 కేజీలు, హైట్ 23 అంగుళాలు. కాస్ట్ వచ్చేసి బ్రదర్ 8,500గా చెప్పారండి. ఈ పుంజులన్నిటికీ ఆంధ్రాకు, తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి.